మీరు విద్యార్థి అయినా, లేదా ఉద్యోగి అయినా, గృహిణి అయినా, లేదా రాజకీయ నాయకుడైనా, లేదా వ్యాపారవేత్త అయినా, వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి అయినా, పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు మీ మీద ప్రభావం చూపించే ఎనిమిది విషయాలు చిత్రపటంలో చూపించిన ఇంగ్లీష్ అక్షరం ఏ నుండి మొదలుపెట్టి వరుసగా హెచ్ వరకున్న ఎనిమిది ఇంగ్లీష్ అక్షరాలే. వాటి తెలుగు పేర్లు పైన ఉన్న చిత్రపటంలోనే చూపించబడ్డాయి. మీరు జీవితంలో ఎన్నెన్నో కొత్త కొత్త బాహ్య ప్రపంచపు విషయాలను తెలుసుకుంటూ, అలా తెలుసుకున్న వాటిని ఉపయోగిస్తూ జీవితాన్ని సుఖ సంతోషాలతో గడపాలని ప్రయత్నాలు చేస్తారు. కానీ మీరు అలా తెలుసుకున్న కొన్ని విషయాలతో తీసుకున్న నిర్ణయాలు మీరు అనుకున్న విధంగా సుఖ సంతోషాలు ఇవ్వకపోగా విషాదాన్ని తేవచ్చు. ఎందుకంటే మీరు బాహ్య ప్రపంచపు విషయాలు ఎన్ని తెలుసుకున్నా మీ జీవితం మీద మరియు మీ సమర్థత మీద ప్రభావం చూపించే మీతోనే ఉండే ఇంతకుముందు చెప్పిన ఎనిమిది విషయాలు తెలుసుకోకుండా పనులు చేస్తే అవి సంపూర్ణమైన సమర్థతతో చేసే పనులు కాదు. మీ గురించి మీరు తెలుసుకోకుండా పనులు చేస్తే అది ఆత్మశాంతి లేనివాడు విశ్వశాంతి కోసం బయలుదేరినట్లుగా ఉంటుంది. చిత్రపటంలో చూపించిన మీ జీవితాన్ని ప్రభావితం చేసే ఎనిమిది విషయాలను తెలుసుకుంటే మరియు తెలుసుకుని ఆచరిస్తే ప్రాపంచిక గెలుపులు మరియు సుఖ సంతోషాలు కూడా ఉంటాయని భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు. కృష్ణుడు చెప్పిన ఈ విషయాలన్నీ ఐదు వేల సంవత్సరాల నుంచి ఎంతోమంది ఆచరిస్తూ ఫలితాన్ని పొందుతూ ఉన్నారు. అంటే ఐదు వేల సంవత్సరాల నుంచి ఈ పద్ధతి ప్రయోగాత్మకంగా ఆచరించబడి రుజువు చేయబడుతూ వస్తుంది. కాబట్టి భగవద్గీత ఈనాటికి కూడా మార్పులు చెందక స్థిరంగా నిలబడింది. దానిని అర్థం చేసుకోవడంలో ఎవరైనా పొరపాటు చేయడం జరుగుతుందేమో తప్ప సిద్ధాంతపరంగా దానిలో ఎటువంటి తప్పు లేదు. ఈ ఎనిమిది ఇంగ్లీష్ అక్షరాలలో కూడా ఎఫ్ అంటే ప్రపంచం మీకు తెలిసిందే. మిగతా ఏడు విషయాల గురించి మరియు అవి పనిచేసే విధానం గురించి మరియు వాటి యొక్క ప్రభావం జీవితం మీద ఎలా ఉంటుందనేది ఈ వీడియోలో వివరంగా చెప్పబడింది. పైన ఉన్న చిత్రపటంలో ధ్యానం చేయడానికి ఉపయోగపడే శరీర అంతర్భాగాలు చూపించబడ్డాయి. ఈ చిత్రపటం చూస్తూ చెప్పిన విషయాలను అర్థం చేసుకోండి. ఇది అత్యంత కీలకమైన వీడియో. ఇది అర్థమైతేనే మిగతా వీడియోలు కూడా బాగా అర్థమవుతాయి. మెలకువ సమయంలో మీకు ఎదురుగా ఎల్లప్పుడూ ప్రపంచం ఉంటూనే ఉంటుంది. చిత్రపటంలో ప్రపంచమును ఎఫ్ అనే ఇంగ్లీష్ అక్షరంతో చూపించబడింది. దీని నుండి దృశ్యాలు, శబ్దాలు, రుచి, వాసన మరియు స్పర్శ కలిగించే ఐదు విషయాలు మీకు ఎల్లప్పుడూ చేరుతూనే ఉంటాయి. వాటిని మీరు మీ ఐదు జ్ఞానేంద్రియాలతో అంటే కళ్ళు, చెవులు, నాలుక, ముక్కు మరియు చర్మములతో గ్రహిస్తూ ఉంటారు. జ్ఞానేంద్రియాలను ఇంగ్లీష్ అక్షరం ఈతో చూపించబడింది.
చాలామందికి శరీరం మీద ఉన్న ఈ విషయాలు మాత్రమే తెలుసు. ఈ తర్వాత శరీరం లోపల ఏం జరుగుతుందో తెలియదు. చిత్రపటంలో చూపించిన ఇంగ్లీష్ అక్షరం ఏ అంటే ఆత్మ. విశ్వంలో ఉన్న విద్యుత్ శక్తి, అయస్కాంత శక్తి, పరమాణు శక్తి, రసాయన శక్తి లాంటి అనేక శక్తులలాగా ఇది కూడా ఒక శక్తి. అందరిలో ఉండే ఇదే అసలైన నేను అంటే. ఈ శక్తి ఒంటరిగా ఉంటే నిర్లిప్తంగా, దిశ గమ్యం లేకుండా భావరహితంగా ఉంటుంది. ఇక బి అంటే పుట్టుకతో వచ్చిన ప్రాథమిక మనసు లేదా జీన్స్ పుస్తకం. ఈ రెండూ కలిసి మెదడులోని న్యూరాన్ కణంలో ఉంటాయి. ఇక సి అంటే అహంభావన, అంటే నేను, నాది, నాకు, నన్ను అనే స్వార్థభావం. ఇది ద్వితీయ మనసులో సృష్టించబడి ప్రాపంచిక అనుభవాలతో మారుతూ ఉంటుంది. ఆత్మశక్తి అంటే ఏ ప్రాథమిక మనసును అంటే బిను చదివి తర్వాత అహంభావనను అంటే సిను పొంది ఏబిసి అవుతుంది. ఏబిసి అంటే ప్రాపంచిక నేను, అంటే ప్రపంచం వైపు మళ్ళిన మనిషి, అంటే ప్రపంచం వైపు మళ్ళిన ఆత్మ, అంటే ప్రాపంచిక ఆత్మ. మనమందరం మాట్లాడుతున్నప్పుడు ఉపయోగించే నేను అనేది ఇదే, అంటే ఏబిసినే. ప్రపంచంతో అంటే ఎఫ్తో కానీ లేక హృదయంతో అంటే హెచ్తో కానీ వ్యవహరించేది ఇదే. భావోద్వేగాలకు బాధలకు గురి అయ్యేది ఇదే. కానీ అసలైన నేను అంటే ఆత్మశక్తి అంటే ఏ. ద్వితీయ మనసులో అహంభావం అంటే సితో పాటుగా డి కూడా ఉంటుంది. డి అంటే ప్రపంచం నుంచి వచ్చే ఐదు రకాల ప్రాపంచిక సమాచారం మరియు వాటిని ఉపయోగించి ఏబిసి సృష్టించిన ప్రాపంచిక కోరికలు రెండూ కలిసి ఉన్న జ్ఞాపకాల పుస్తకం. సి మరియు డి రెండూ కూడా ప్రపంచ అనుభవాలతో ఏబిసి యొక్క ప్రాపంచిక అనుభవాలతో ఏబిసి చేత మార్చబడుతూ ఉంటాయి. చిత్రపటంలో చూపించిన డి అనేది రెండు పొరలలో ఉంటుంది. ఒకటి ఉపరితలం పొర అంటే కాన్షియస్ మైండ్, దీనిని డి వన్ అని అందాము. మరియు రెండు అట్టడుగు పొర అంటే సబ్ కాన్షియస్ మైండ్, దీనిని డి టూ అని అందాము. జి అంటే ధ్యాన కోరిక. ద్వితీయ మనసులో సి మరియు డి మరియు జి కలిసి ఉంటాయి. జి అంటే ధ్యాన కోరిక కూడా డిలోనే పుడుతుంది. కానీ మీరు అర్థం చేసుకోవడానికి వీలుగా చిత్రపటంలో అది విడిగా చూపించబడింది. ప్రపంచం నుండి అంటే ఎఫ్ నుండి ఐదు జ్ఞానేంద్రియాల ద్వారా అంటే ఈ ద్వారా డికి చేరిన ఐదు రకాల ప్రపంచ విషయాలను ఏబిసి ధ్యాస పెట్టి గ్రహించి విశ్లేషిస్తుంది. తర్వాత ఏం చేయాలో నిర్ణయిస్తుంది. అలా తయారు చేసిన నిర్ణయాలను లేదా కోరికలను మళ్ళీ డికి పంపిస్తుంది. అలా ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు డిలో భద్రపరచబడతాయి.
ఆ తర్వాత డిలోని ఆ నిర్ణయాలు లేదా కోరికలు ఈలోని కర్మేంద్రియాలకు చేరుతాయి. జ్ఞానేంద్రియాలతో పాటు కర్మేంద్రియాలు కూడా ఈతోనే సూచించబడ్డాయి. జ్ఞానేంద్రియాలు ప్రపంచ సమాచారాన్ని లోనికి తెస్తాయి, కానీ ఏబీసీ కర్మేంద్రియాలతో ప్రపంచంలో పనులు చేయిస్తుంది. కర్మేంద్రియాలు అంటే కాళ్ళు, చేతులు. హెచ్ అంటే ధ్యానంలో ఆత్మ శ్వాస ద్వారా ప్రయాణించి స్థిరపడే హృదయం. చిత్రపటంలో ఈ ఇంగ్లీష్ అక్షరాలను అన్నిటినీ కలుపుతూ గీసిన గీత వాస్తవంగా రెండు గీతలు. ఆ రెండు గీతలలో ఒకటి ప్రపంచం నుండి జ్ఞానేంద్రియాల ద్వారా లోపలికొచ్చే సమాచారం మరియు రెండవది ఏబీసీ తీసుకున్న నిర్ణయాలు. అవి డి ద్వారా మరియు కర్మేంద్రియాల ద్వారా ప్రపంచంలో పనులు చేస్తాయి. ఏ పుట్టుకతో తనతో ఉన్న బిలోని మూడు బాధ్యతల మరియు ఆరు గుణాల యొక్క సూచనలను అనుసరించి సిను పొంది ఏబీసీగా మారి ఎఫ్ నుండి ఈ ద్వారా డికి వస్తున్న ప్రపంచ సమాచారాన్ని గ్రహించి దానిని విశ్లేషించి తగిన సూచనలను లేదా కోరికలను తయారు చేసి వాటిని డిలో రాసి ఆ సూచనలను ఈ ద్వారా ఎఫ్లో అమలు చేయడం వల్ల పనులు జరుగుతాయి. మనిషి ఎంత సమర్థతతో ఆ పనులు చేసినా ప్రకృతి ప్రభావం వల్ల పనులకు ఓటమి లేదా గెలుపు అనే ఫలితాలు కలుగుతాయి. వరుస గెలుపులతో ప్రాపంచిక కోరికలు తీవ్రమవుతాయి మరియు అహం బలపడుతుంది. అంటే సి మరియు డి తీవ్రమవుతాయి. కానీ వరుసగా కలిగే ఓటమి విషాదమును తెస్తుంది. అంటే సి మరియు డి తగ్గుతాయి. విషాదం తగ్గించుకోవాలని లేక ప్రాపంచిక గెలుపులు కావాలని లేక దేవుడిని తెలుసుకోవాలనే మూడు కారణాలలో ఏదో ఒక కారణంతో ధ్యాన కోరిక అంటే జి డిలో కలుగుతుంది. అప్పుడు ఏబిసి డిలోని ఇతర కోరికలను వదిలి జి ద్వారా హెచ్ను చేరుతుంది. ఏబిసి అంటే మనిషి డిఈఎఫ్ దారిలో వెళ్తే ఎఫ్కి అతుక్కొని ఉంటాడు. అలా కాక ఏబిసి అంటే మనిషి జీహెచ్ దారిలో వెళ్తే హెచ్కి అతుక్కొని ఉంటాడు. ప్రపంచ దారిలో ఉంటే ప్రపంచ ఫలితాల సమాచారం మళ్ళీ ఐదు జ్ఞానేంద్రియాల ద్వారా ద్వితీయ మనసు ద్వారా ప్రాపంచిక నేనుకు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. అది మళ్ళీ వాటిని విశ్లేషించి సూచనలు తయారు చేస్తుంది. అవి ద్వితీయ మనసు ద్వారా ప్రయాణించి శరీరం ద్వారా మళ్ళీ ఏవో పనులు జరుగుతాయి. ఇదే విధంగా జీవితంలో మనిషి ఎన్నెన్నో పనులు చేస్తూ ఉంటాడు. ఏ బి సి డి జీల తెలుగు పేర్లను కాగితం మీద ఉన్నట్లుగా మాత్రమే కాకుండా మీ మెదడులో ఉన్నట్లుగా దృశ్యాత్మకంగా అంటే ఒక దృశ్యంగా ఊహించుకోండి. ఇలా దృశ్యాత్మకంగా ఊహించుకోవడాన్ని ఆంగ్లంలో విజువలైజేషన్ అంటారు. ఈ విషయాలు చదువుతున్న ప్రతిసారి ఇలా ఊహించుకోవడం వల్ల ఆ ఊహలు గట్టిపడి ఈ వివరణ చాలా సులువుగా అర్థమవుతుంది.
madhupatham యూట్యూబ్ ఛానల్లోని ప్రతి వీడియోకి ఒక నెంబర్ ఇవ్వబడింది. ఒకటవ నెంబర్ వీడియో నుండి మొదలుపెట్టి వరుసగా చివరి వీడియో వరకు చూస్తేనే ధ్యానశాస్త్రం సంపూర్ణంగా అర్థమవుతుంది.